ధనుస్సు రాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఇక వీరికి మే 19 వరకు కేతువు, మే 20 నుంచి సంవత్సరాంతం రాహువు, అలాగే మే 14 నుండి సంవత్సరాంతం వరకు గురువు శుభస్థానంలో సంచరించడం వలన శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. వీరికి కూడా చక్కగా కుటుంబ సభ్యులందరితో కూడా సుఖమయ జీవనాన్ని గడపడం, శుభ ఫలితాలను పొందడం, అలాగే శుభ కార్యాలు కూడా చేసేటువంటి అవకాశం, ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ పదవులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కాస్త ఉన్నత పదవికి వెళ్ళడం, వీరికి ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. అలాగే తీర్థయాత్ర దర్శనం, బంధుమిత్ర సమాగమము, కోర్టు కేసులకు సంబంధించినటువంటి ఏవైనా ఉంటే వాటిలో విజయం పొందడం, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యమైనటువంటి పదవులు వారు పొందడం అనేటువంటివి జరుగుతుంది. ఇక సంవత్సరాంతం అంతా కూడా శని అర్ధాష్టమ స్థానమందు మే 19 వరకు గురువు రాహువులు, మే 20 నుంచి సంవత్సరాంతం కేతువు అశుభ స్థానాల్లో సంచరించడం వలన కాస్త మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తలచిన పనులు ఆ సమయంలో నెరవేరకపోవడం, కాస్త చికాకుగా ఉండడం అనేటువంటి ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్త వహించండి. ఆ సమయంలో తప్పకుండా వాటి నుంచి విముక్తిని పొంది ఆ సమయంలో కూడా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మరి మీరు రామరక్షా స్తోత్రాన్ని చదువుకున్న ఎడల ఆ రాముడి అనుగ్రహంతో తప్పకుండా ఆనందమయ జీవితాన్ని గడుపుతారు అనడంలో సందేహం లేదు.